Eroje శుక్రవారము, అలానే kshirabdhi dvadhashi కూడా. ఈ dvadhashi అనేది చాలా విశిష్టతతో కూడి ఉన్నది. ఈరోజు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. kshirabdhi dvadhashi రోజునే తులసి కళ్యాణం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈరోజు అంటే విష్ణుమూర్తికి చెప్పలేనంత ఇష్టం. ఎందుకంటే ఆషాఢ మాసంలో శుద్ధ ఏకాదశి రోజున క్షీరసాగరంలో శయనించిన విష్ణు భగవానుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజు నిద్ర నుండి మేల్కొంటాడు. అలా నిద్ర నుండి మేల్కొనిన మరుసటి రోజే kshirabdhi ద్వాదశిని పర్వదినంగా భక్తులు పండుగను జరుపుకుంటారు. kshirabdhi dvadhashi రోజున బంగారు తులసి చెట్టు కానీ సాలగ్రామాన్ని కానీ బ్రాహ్మణులకు దానమిస్తే 4 సముద్రాల మధ్య ఉన్న భూమిని దానం చేసినంత ఫలితం లభిస్తుందని ఈ కార్తీక శుద్ధ ద్వాదశిని ఉత్థాన dvadhashi అని కూడా అంటారు. కృతాయుగంలో దేవతలు రాక్షసులు అమృతం కోసం క్షీరసాగర మదనాన్ని కార్తీక శుద్ధ dvadhashi నాడు చేసిన రోజు కాబట్టి kshirabdhi dvadhashi అని పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు ratri 12 గంటలలోపు మీ gas poi kimdha idi ఒక్కటి పెడితే చాలు, ఇక మీ కష్టాలన్నీ దూరమైపోతాయి. ఆ దేవతలు రాక్షసుల మధ్య జరిగిన యుద్ధంలో దేవతలు గెలిచినట్లుగానే ఖచ్చితంగా మీకు మీ ఇంట్లో లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి ఇద్దరిలో ఒక్కరే ఉంటారు. అయితే లక్ష్మీదేవి మాత్రమే మీ ఇంట్లో ఉంటుంది. ఇలా ఈరోజు ratri 12 lopu gas poi kimdha idi ఒక్కటి పెడితే tharatharalu kurchoni thinna tharagani sampadha మీ సొంతం అవుతుంది. లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం తప్పనిసరి లభిస్తుంది. క్షీరసాగర మదనంలో జన్మించిన లక్ష్మీదేవిని శ్రీ విష్ణువు దేవ దానవులు సమక్షంలో వివాహమాడుతాడు. చాతుర్మాస్య వ్రతం ఆచరించిన సాధకులకు కార్తీక శుద్ధ dvadhashi రోజు వ్రత సమాప్తి చేయటం ఆచారంగా వస్తుందని తెలుపుతున్నారు పండితులు. అయితే ఈ dvadhashi రోజున దీపదానం చేస్తే కోటి జన్మల పుణ్యం కలుగుతుంది అని శాస్త్రం వివరిస్తుంది. అయితే ఏ దీపదానం ఎలా చేయాలి అంటే, ఒక దీపాన్ని దానం చేస్తే ఉపపాతకములు నశిస్తాయి అని, అదే 10 దీపాల్ని దానం చేస్తే మహాపాతకములు నశిస్తాయి అని, 100 దీపాలు దానం చేస్తే శివ సాధ్యాన్ని లభిస్తుంది అని, 100కు పైగా దీపాలు దానం చేస్తే స్వర్గాధిపత్యం లభిస్తుందని ఈరోజు మనకు పురాణాలు చెబుతున్నాయి. అయితే దీపదర్శనం లభిస్తేనే ఆయుర్దాయం, బుద్ధి బలం, ధైర్యం, sampadha కలుగుతాయి. ఈరోజు స్నాన సంధ్యాలు చేశాక కల్పోక్త ప్రకారం నానా విధాల వేద మంత్రాలతో గాని పురుషయుక్తం చేత గాని శ్రద్ధగా మహావిష్ణువును అర్చించాలి. అలా చేస్తే మీ sampadha అంతకంత పెరుగుతూ వస్తుంది. మొదట పంచామృత స్నానంగా గావించి ఆ తర్వాత శుద్ధోదకములతో అభిషేకం చేసి శ్రీ విష్ణువును స్వరంతో శాస్త్రాల అలంకరించి నానా విధాలుగా పుష్పములతో ధూప దీపాలతో పూజించి నైవేద్యం పెట్టి దక్షిణ తాంబూలాలు సమర్పిస్తే వారి సకల పాపాలు పోయి సమస్త సంపదలు సమకూరుతాయని కార్తీక శుద్ధ dvadhashi రోజు తులసి పూజ చేసిన విష్ణుతో తులసి కళ్యాణం చేయిస్తారని ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు తెలియజేస్తున్నారు. అయితే kshirabdhi ద్వాదశికి సంబంధించి పురాణంలో ఒక కథ ఉంది. అది ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వము కాలానేమి అనే రాక్షసుడికి గుణవతి అయిన ఒక కుమార్తె ఉండేది. ఆమె పేరు బృంద. ఆమెను జలంధరుడు అనే రాక్షసునికి ఇచ్చి వివాహం చేశారు. కొంతకాలానికి జలంధరుడు దేవతలపై యుద్ధానికి వెళ్ళాడు. దేవతలు అతన్ని జయించలేకపోయారు. అందుకు కారణం పతివ్రత అయిన బృందాదేవి అని గ్రహిస్తారు. ఆ విషయం విష్ణువుకు తెలుస్తుంది. అయితే ఆ విషయం తెలుసుకున్న విష్ణుమూర్తి బృంద ప్రాతివ్రత్యం చెడిపోతే గాని జలంధరుణ్ణి జయించలేము అని కష్టమని గ్రహించి విష్ణువు జలంధరుణ్ణి రూపంలో బృందా దగ్గరకు వెళతాడు. వచ్చింది భర్తే అని భ్రమపడి బృంద అప్పటిదాకా చేస్తున్న ధ్యానాన్ని వదిలేస్తుంది. దాంతో జలంధరుడు ఇంద్రుని చేతిలో మరణిస్తాడు. అది తెలిసిన బృంద కోపంతో విష్ణువుని శిలవు రాయి కమ్మని శపిస్తుంది. అయితే అంతే విష్ణువు తన భక్తురాలైన బృందాను శాంతిపరిచి ఆమెను అనుగ్రహిస్తాడు. ఆమె తులసి చెట్టుగా అవతరించి అన్ని లోకాల వారి చేత పూజలు అందుకుంటుందని వరమిస్తాడు విష్ణుమూర్తి. అయితే అదేవిధంగా ఇప్పటికీ కూడా భూలోకంలో ప్రతి ఒక్కరూ తులసిని పూజించటం ఆనవాయితీగా వస్తుంది. శుద్ధ dvadhashi, చిలుక dvadhashi అని కూడా పిలుస్తూ ఉంటారు. గృహిణులు ఈరోజు kshirabdhi ఆయన వ్రతమును ఆచరిస్తారు. శ్రీ విష్ణువును dvadhashi రోజు తులసి బృందావనానికి వస్తాడని ప్రతీతి. అయితే kshirabdhi శయన వ్రతంలో తులసిని విష్ణువును పూజించి దీపారాధన చేస్తారు. సూర్యాస్తమయం అనంతరం స్త్రీలు తులసి బృందంపై విష్ణువు పటాన్ని గాని లేదా విగ్రహాన్ని గాని లేదా లక్ష్మీనారాయణుల విగ్రహాన్ని గాని ఉంచి ఆచరించే వ్రతం వల్ల ఐదోతనం ప్రాప్తిస్తుంది అని, సుఖ సంపదలు కలుగుతాయని విశ్వాసం. భారతీయ సాంప్రదాయాలలో తులసికి అధిక ప్రాధాన్యత ఉంది. దేవతార్చనకు తులసి దళాలను వాడుతూ ఉంటాము. అంతేకాదు, తులసి మొక్క శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనటువంటిది.
నువ్వుల దాగి ఉన్న నూనెలాగా, పెరుగులో దాగి ఉన్న వెన్నలాగా, ప్రవాహంలో దాగి ఉన్న నీటిలాగా, ఇంధనంలో అగ్నిలాగా శ్రీ మహావిష్ణువు తులసి మొక్కలో ఉంటాడు శాస్త్రం వివరిస్తుంది. అయితే ఇంతటి గొప్ప ప్రాముఖ్యత ఉన్నటువంటి ఈ kshirabdhi dvadhashi రోజున మరి ratri 12 లోపు gas పొయ్యి కింద ఏది పెట్టాలో తెలుసుకుందాం. gas పొయ్యి అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. gas పొయ్యి అనేది లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. gas పొయ్యిని మనం ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకుంటాము. అలా ఉంచుకుంటేనే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. మనం ఏదైనా ముఖ్యమైన పూజ వ్రతం చేసే సమయంలో gas పొయ్యిని శుభ్రం చేసి పసుపు కుంకుమను పెట్టి ఆ తరువాత పూజలకు సంబంధించిన నైవేద్యాలను తయారు చేస్తూ ఉంటాము. ఇంతటి ప్రాముఖ్యత కలిగినటువంటి వంటగది, వంటగదిలో ఉండే gas స్టవ్, ఈ రెండింటినీ శుభ్రంగా ఉంచుకోవడం వల్ల లక్ష్మీదేవి తప్పనిసరి ఇంట్లోకి వస్తుంది అని ప్రతీతి. అలానే ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు కాబట్టి ఈరోజు ratri 12 లోపు gas పొయ్యి కింద ఇది పెట్టడం వల్ల మీకు ఉండే కష్టాలు పూర్తిగా తొలగిపోతాయి. లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహంతో మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. కోట్ల సంపాదన రావడాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. అయితే ఇప్పుడు ratri 12 గంటల లోపు gas పొయ్యి కింద ఏది పెట్టాలో పూర్తి వివరాలను వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే ముందుగా ఒక రాగి లేదా ఇత్తడి ప్లేట్ని తీసుకోండి. అందులో పరిశుభ్రమైనటువంటి మంచి స్వచ్ఛమైనటువంటి ఆవు పాలను పొయ్యండి. ఆవు పాలను పోసాక అందులో ఒక్క రూపాయి కాయని కూడా వేయండి. అలా వేశాక అందులో ఎర్రని గులాబీ పూల రేకులను కూడా వేయండి. అలా వేసి శుభ్రం చేసుకున్నటువంటి gas స్టవ్ పొయ్యి కింద పెట్టండి. ఖచ్చితంగా ఈ పరిహారం చేసే ముందు gas స్టవ్ని శుభ్రం చేసుకోండి. gas స్టవ్ వెనకాల ఉన్న గోడను శుభ్రం చేయండి. gas స్టవ్ చుట్టుప్రక్కల పరిశుభ్రంగా ఉంచుకొని పరిహారాన్ని పాటించి చూడండి. ఆ లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా ఈరోజు పరిహారం ఏమిటి అని. అలానే మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచాక అందులో ఉన్న రూపాయి కాయని శుభ్రంగా కడిగి మీ ఇంట్లో పూజ గదిలో కానీ అంటే డబ్బుని దాచే ప్రదేశంలో కానీ దాచుకోవచ్చు. ఇలా చేస్తే మీ sampadha అంతకంతా పెరుగుతుంది, డబ్బు వస్తూనే ఉంటుంది. ఇక అలానే ఈరోజు తులసికోట దగ్గర విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి ఉసిరికాయ దీపాన్ని వెలిగించాలి. అలానే ఉసిరితో చేసిన ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఉసిరికాయ పచ్చడి ఉన్న అన్నంలో కలిపి ఆ ఉసిరికాయ అన్నాన్ని విష్ణుమూర్తికి నైవేద్యంగా చూపించాలి. ఇలా చేస్తే విష్ణుమూర్తి అత్యంత ప్రీతికరమైనటువంటి ఉసిరికాయ దీపాన్ని పెట్టిన వారికి, అలానే ఉసిరికాయ తీపి పదార్థాన్ని కానీ ఉసిరికాయ పచ్చడిని కానీ నైవేద్యంగా సమర్పించిన వారికి నిండు నూరేళ్ల సౌభాగ్యాన్ని ప్రసాదిస్తాడు. ఇక తెలుసుకున్నారు కదా, వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.